క్లాస్లో మనము విద్య, లింగ సమైక్యత, సమ్మిళిత దృక్పథాలు, inclusiveeducation అనే డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్కు సంబంధించినటువంటి సబ్జెక్ట్ నుంచి సమ్మిళితం విద్య అనేటువంటి యూనిట్లో భాగంగా ప్రాచీన యుగంలో జైన మరియు బౌద్ధ సాంప్రదాయక విద్య అనేటువంటి అంశం గురించి నేర్చుకోవడం అనున్నది జరుగుతుంది. ఆదిలో ఆర్య నాగరికతలో సేవాధర్మ భేదం వల్ల ఏర్పాటైనటువంటి చాతుర్వర్ణ సమాజ వ్యవస్థ కాలక్రమేణా కుల వ్యవస్థగా స్థిర స్థిరపడి జన్మత కులాన్ని నిర్ణయించేటువంటి విధానం ఆరంభం అయింది. అందులో చాతుర్థ వర్ణస్థులైనటువంటి శూద్రులకు సంఘములో కొన్ని ఆంక్షలు విధించారు. వారికి విద్య నిషిద్ధం. వైదిక సాంప్రదాయక సమాజంలో ఒక వర్గం తరతరాలుగా విద్యాగంధం లేకుండా ఉండవలసి వచ్చింది. అయితే సంఘంలో తొలి నుంచి ఈ వర్ణ వ్యవస్థను ఈ వర్ణ వ్యవస్థను నిరసించేటువంటి వారు లేకపోలేదు. ఈ నిరసన ఫలితంగానే క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దం నాటికి భారతదేశంలో జైన మరియు బౌద్ధ మతాలు వ్యాప్తిలోకి వచ్చాయి. జైన బౌద్ధ మతాలు రెండు మానవజాతి అంతా ఒకే కులమని భావించాయి. ఆత్మజ్ఞాన విద్య అందరికీ అవసరమేనని తలచాయి. ఆ కారణం చేత అంతవరకు నిరాక్షరాస్యులైన వారిలో కూడా తమ మతాలను ప్రచారం చేసేందుకు వీలుగా ఆనాటి ప్రజల వాడుక భాష అయినటువంటి ప్రాకృతం, అదే దీన్ని పైశాచి లేదా పాలి అనేటువంటి భాషని ప్రచార సాధనంగా ఉపయోగించుకున్నాయి. తొలుత తమ మత గ్రంథాలను ఆ భాషలోకే రచించారు. జైన బౌద్ధ విద్యాలయాల్లో ప్రవేశానికి వర్ణ విభేదం అనున్నది ప్రతిబంధకం కాదు, అడ్డంకి కాదు. జైన బౌద్ధ మత సిద్ధాంతాలపై నమ్మకం ఉండి జ్ఞానం కావాలి, జ్ఞానతృష్ణ కలిగి ఉండి మానసికంగా అర్హులైనటువంటి వారందరికీ వారి విద్యాలయాల్లో ప్రవేశ అర్హత కల్పించారు. మన దేశంపై మహమ్మదీయుల దండయాత్ర ప్రారంభమయ్యే వరకు జైన బౌద్ధ విశ్వవిద్యాలయాలు వైదిక సాంప్రదాయ విద్యాలయాలతో సమాంతరంగా సమాన ప్రతిపత్తితో విలసిల్లాయి. కానీ మధ్యయుగంలో దేశంలో స్థిరపడినటువంటి ఇస్లాం మతానికి హిందూ మతానికి మధ్య జరిగినటువంటి రాజకీయ సాంఘిక పోటీల నడుమ జైన బౌద్ధ మతాలు తట్టుకోలేక క్రమంగా క్షీణించడం జరిగింది.